Hi friends, welcome to our channel. ఇక అవని అయితే ఆరాధ్యకు మాట ఇచ్చినట్టుగానే శ్రీరామనవమి కళ్యాణం తన భర్తతో కలిసి చేయించడానికి ఇక దృఢ సంకల్పం అయితే తీసుకుంటుంది కదా. దానికోసం ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే అవని పల్లవికైతే కాల్ చేస్తుంది. ఇదేంటిది, నన్ను తిట్టడానికి కొట్టడానికి పిలిచే అవని అక్క లొకేషన్ పంపిస్తాను లేకపోతే నేనే ఇంటికి రానా అని అడుగుతుంది, ఏదో చాలా ఇంపార్టెంట్ విషయమే అనుకుంటా అని పల్లవి అయితే తిన్నగా వెళ్తుంది. ఇక వెంటనే చూడు పల్లవి, రేపు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సీతారాముల కళ్యాణం జరిపించడానికి గుడికి రావాలి, వాళ్ళందరినీ ఒప్పించే బాధ్యత నీ మీదే ఉంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో వాళ్ళు ఎవరూ కాదు, అసలు అత్తయ్య గారైతే పొరపాటును కూడా రారు అని చెప్పేసేసి పల్లవి అయితే చెప్తూ ఉంటుంది. అవునా, నువ్వు ఒప్పించలేవా, నీ వల్ల కాదా, సరే అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను ఇంటి నుంచి గెంటేసేసి సీతారాముల కళ్యాణం ఎలా జరిపించాలో నాకు బాగా తెలుసు, ఇదిగో ఇప్పుడే ఇంటికి బయలుదేరుతున్నాను, ఈ ఒక్క వీడియో వాళ్ళకి చూపించాను అనుకో, ఇక ఈ జీవితాంతం ఇప్పుడు ఎలా అయితే అర్ధరాత్రి నడి రోడ్డు మీదకి పడ్డావో నీ జీవితం శాశ్వతంగా నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఇదే అవుతుంది అని చెప్పేసేసి అవని అయితే అంటుంది. ఒక్కసారిగా పల్లవి ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. తన తండ్రితో మాట్లాడుతుంది కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తాన్ని అయితే అవని విని వీడియో అయితే తీసుకుంటుంది. యాక్చువల్గా అవనికి వచ్చేసేసి ఇక మొత్తానికి ఫ్లవర్స్ అయితే డెకరేషన్ పర్పస్ మీద అన్ని ఆఫీసెస్కి కొన్ని కొన్ని టెంపుల్స్కి అలా వెళ్తూ ఉంటుంది కదా అవని. అలా పని మీద వెళ్తూ ఉండంగానే ఆటోలో నుంచి వెళ్తూ ఉండంగా తండ్రి కూతుళ్ళు మాట్లాడుకోవటం అయితే కనిపిస్తుంది. కరెక్ట్గా అదే టైంలో ఆటో అయితే ఆగిపోతుంది. అయ్యో సారీ అక్క, ఆటో ట్రబుల్ ఇచ్చింది అని అనగానే, సరే అన్న ఇక్కడి నుంచి నేను నడుచుకొని వెళ్తానులే అని చెప్పేసేసి అవని అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది, కొంచెం దూరమే కదా అని. ఆ టైంలోనే ఇక ఈ చక్రధర్ పల్లవి ఇద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విని తన ఫోన్కి పనిపెట్టి చక్కగా వీడియో అయితే రికార్డ్ చేసేస్తుంది అవని. ఆ వీడియోని చూసిన తర్వాత పల్లవి, నీకు దండం పెడతాను అవని అక్క, ఈ వీడియోని ఎవరికీ చూపించొద్దు, నువ్వు ఏం చేయమంటే నేను అది చేస్తాను అని చెప్పేసి అనగానే, ఇది నాకు కావాల్సింది, ఇప్పటిదాకా నా ముందు తోక జాడించుకుంటూ వచ్చావు కదా, ఈ వీడియో ఇంట్లో వాళ్ళకి చూపించాననుకో ఇంటిల్లాది పాది పల్లవి మాటలకు ఇంతకాలం ఏ రకంగా రెస్పెక్ట్ ఇచ్చారో ఇక వితిన్ సెకండ్స్లో ఆలోచించకుండా నిన్ను ఇంటి నుంచి గెంటేస్తారు అని చెప్పేసి అనగానే, అదే కదా నా ప్రాబ్లం, ఆ ఇంట్లో ఉంటేనే కదా ఆ కుటుంబం పరిస్థితి పరువుని దిగజార్చడానికి నేను ప్లాన్లు వేయొచ్చు అని చెప్పేసేసి అవసరానికి గాడిద కాలు కూడా పట్టుకోవలసి వస్తుంది, ఇప్పుడు నేను అవని యొక్క కాళ్ళు పట్టుకోవడంలో తప్పే లేదు అని చెప్పేసి పల్లవి అయితే అవని కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేస్తూ, నేను ఒప్పిస్తాను, నేను ఒప్పిస్తాను, ఈ వీడియో నువ్వు ఎవరికీ చూపించొద్దు అని చెప్పేసి చెప్తుంది. సరే అయితే ఇలా దారిలోకి వచ్చావు అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన పల్లవి, అత్తయ్య మావయ్య అందరూ ఎక్కడ ఉన్నారు, త్వరగా రండి రండి అని చెప్పేసి అంటూ ఉండగా, ఏమైందమ్మా పల్లవి, అందరినీ ఒకేసారి పిలుస్తున్నావు, అంత కంగారు పడుతున్నావేంటి అని అనగానే, ఏమీ లేదత్తయ్యా, ఇక నేను మొత్తానికి చాలా బాగా ఆలోచించాను. రేపు మనందరం కూడా సీతారాముల కళ్యాణం జరిపించడానికి గుడికి వెళ్తున్నాం అని అనగానే, లేదమ్మా పంతులు గారికి కూడా చెప్పేశాం కదా, మనమైతే వెళ్ళటం లేదు అని అనగానే, లేదత్తయ్య మనందరం గుడికి తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే. బావగారు ప్రతి ఏడు కూడా మీరు దగ్గరుండి కళ్యాణం జరిపిస్తున్నారు కదా, ఈ ఏడు జరిపించకపోతే ఇక పంతులు గారు ఈ ఊరికి అరిష్టం వస్తుందేమో అన్నట్టుగా బాధపడ్డం జరిగింది. అందుకోసమే అడుగుతున్నాను, మన ఇంటి యోగక్షేమాల కోసమే కాదు, లోక కళ్యాణం కోసమే ఇలా పూజలు, వ్రతాలు, హోమాలు జరిపిస్తూ ఉంటారు. మనం చేసిన పుణ్యం మన ఫ్యామిలీకే కాకుండా ఈ సమాజానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి పల్లవి అయితే ఎంతగానో మాట్లాడటంతో అందరూ ఒప్పుకుంటారు. కమల్ అయితే పల్లవిలో ఇంత మార్పు వచ్చిందేంటి అని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని చక్కగా మొత్తానికి చీర కట్టుకొని రెడీ అయిపోయి, నా కూతురికి మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు నేను కళ్యాణాన్ని జరిపించబోతున్నాను అని చెప్పేసేసి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే పిన్ని బాబాయ్ మీరు కూడా రండి అని అంటూ ఉండగా, ముందు నువ్వు బయలుదేరమ్మా, మేము తర్వాత ఇంట్లో పనులు చూసుకుని వస్తాం అని అనగానే, అలాగే పిన్ని అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. సరే అయితే ప్రణతి మీరు కూడా బాబాయ్ వాళ్ళతో వచ్చేసేయండి అని అనగానే, అలాగే నక్క అని చెప్పేసి భరత్ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అవని అయితే తిన్నగా గుడికైతే వెళ్తుంది. అమ్మా అవని అమ్మ, నువ్వు చెప్పినట్టుగానే అంతా ఏర్పాటు చేశాను, ఇంతకీ మీ అత్తయ్య వాళ్ళు తప్పకుండా వస్తారు కదూ అని అనగానే, వస్తారు పంతులు గారు, మీరు అన్ని ఏర్పాట్లు చేశారు కదూ అని అనగానే, అన్నీ చేశానమ్మా అని అంటూ ఉండంగానే కారు అయితే ఆగుతుంది. కారులో నుంచి రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అంతా కూడా సీతారాముల కళ్యాణం జరిపించడానికి రావటంతో ఇక పంతులు గారు ఆనందానికి అవధులే ఉండవు. సరే అయితే అని చెప్పేసేసి మొత్తానికి అయితే అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటారు. ఇలా ఆహ్వానించేసిన తర్వాత, అరెరెరే పార్వతీ గారు, మీ కోడలు ఊరు వెళ్ళింది అన్నారు, ఊరు నుంచి వచ్చేసిందనమాట. అయితే ఆ సీతారాముల కళ్యాణం జరిపించేది ఈ సీతారాములే అన్నమాట అని చెప్పేసేసి పంతులు గారు అయితే అంటారు. అప్పుడు పార్వతి, అయ్యో నా కోడలు నేనే ఇంటి నుంచి గెంటేశాను పంతులు గారు అని చెప్పలేదు కదా, అందుకని నవ్వుతూ, ఆ వచ్చేసింది వచ్చేసింది అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా అవని, ఇంతకాలం చాలా దూరమైంది, చాలా టైం అయింది నువ్వు ఊరు వెళ్ళిపోయి, ఇన్ని రోజులు ఏమయ్యావమ్మా? ఆ సీతాదేవి వనవాసాలకి వెళ్ళినట్టుగా నువ్వు కూడా వనవాసానికి వెళ్ళావా తల్లి? సరే అయితే ఇప్పుడు నీ రాముడు పక్కన కూర్చొని కళ్యాణం జరిపించండి, ఆ సీతారాముల పట్టాభిషేకం జరిగినట్టుగానే మీ ఇద్దరికీ కూడా అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసేసి పంతులు గారైతే చెప్తారు. ఇక ఈ జంట ఇద్దరు కూడా చక్కగా కళ్యాణం జరిపిస్తూ ఉంటే ఇదంతా కూడా ఈ అవని వేసిన ప్లానే, కావాలని ఇదంతా చేసింది అని చెప్పేసేసి, ఇక ఎలాగో కళ్యాణానికి వచ్చాం కాబట్టి ఏమీ కోపంతో రగిలిపోకుండా మాట్లాడుకోకూడదని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా కళ్యాణంలో అయితే కూర్చుంటారు. ఆ తర్వాత ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ బయలుదేరుతూ ఉంటారు కదా. ఇక వెంటనే ప్రణతి ఏంటి బయలుదేరావా లేదా అని చెప్పేసేసి చూయించడానికి ప్రణతిని పిలవటానికైతే భరత్ గదిలోకి అయితే వస్తాడు. ప్రణతి గదిలో కనిపించదు. ప్రణతి డైరీ ఎగురుతూ ఉంటుంది. ఒక్కసారిగా భరత్ ప్రణతి డైరీని క్లోజ్ చేద్దామని వెళ్ళి మొత్తానికి చదువుతాడు. చదివిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రణతి ప్రణతి అని మొత్తం వెతుకుతూ ఉండగా, ఏమైంది భరత్, నేను ఇక్కడే బయటే గార్డెన్లో ఉన్నాను, ఎందుకంత కంగారు పడిపోతున్నావు అని అనగానే, ఏమీ లేదు ప్రణతి, అక్క మనల్ని రమ్మని చెప్పింది కదా, మనం కూడా టెంపుల్కి వెళ్ళాలి పదా అని అనగానే, సరే అయితే వెళ్దాం పదండి అని చెప్పేసేసి అందరూ కూడా టెంపుల్కి అయితే వెళ్తారు. ఇక్కడ వీళ్ళ ఇద్దరి చేతుల మీదుగా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణం జరుగుతున్న సమయంలో జీలకర్ర బెల్లం అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇక గట్టి మేళానికి చక్కగా రాముల వారి కళ్యాణం అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉంటుంది. ఏ ముహూర్తంలో అయితే సీతారాముల కళ్యాణం జరిగిందో ఆ ముహూర్తంలో ఇక గుడిలో తన తల్లిదండ్రులు అందరూ చూస్తూ ఉండంగానే భరత్ వచ్చేసేసి ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇక ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేయటంతో ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి నా కూతుర్ని ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావురా నువ్వు అని రాజేంద్ర ప్రసాద్ అడగంగానే, నేను ఎన్నిసార్లు చేసుకోలేదు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇదే అని చెప్పేసేసి మన భరత్ అయితే చెప్తాడు. ఒక్కసారిగా కళ్యాణం అయిపోయిన తర్వాత అవని భరత్ చంప పగల కొడుతుంది. భరత్, మన స్థాయి ఏంటి, ప్రణతి స్థాయి ఏంటి, ఏదో నేను నటించమని చెప్పేసి అన్నాను, కానీ ఈ సీతారాముల కళ్యాణం రోజు నువ్వు ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేయటం ఏంటి అని చెప్పేసి అనగానే, నన్ను క్షమించక్క, ఉదయం ప్రణతి డైరీని చదివాను, ప్రణతిని ప్రేమించిన ప్రశాంత్ పూర్తిగా ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోయాడు కదా, ఆ విషయం ప్రణతికి కూడా తెలిసిపోయింది. ప్రణతి ఈరోజు సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత తన కుటుంబం సభ్యులందరినీ కూడా గుడిలో చూసుకున్న తర్వాత రాత్రికి వచ్చి ఇక స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని కబోర్డ్లో పెట్టుకుంది. అవన్నీ వేసుకొని ప్రాణాలు తీసుకోవాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయింది. ఇక ఇదే రోజు తన చివరి రోజు అని తన డైరీలో రాసుకుంది. అది చూసిన తర్వాత ప్రణతి చనిపోవటానికి వీల్లేదు, ప్రణతికి కొత్త లైఫ్ని ఇవ్వాలి అని చెప్పేసేసి ఈ రకంగా నీకు కూడా చెప్పుకోకుండా తాళి కట్టేశానక్క, నన్ను క్షమించక్క అని చెప్పేసి భరత్ అయితే క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అదేంటి అది, నిజంగానే ప్రణతిని ప్రేమించిన వాడు మోసం చేశాడా అని చెప్పేసేసి ఇంటిల్లాదిపాది ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే అప్పుడు భరత్ తో పాటు ప్రణతి కూడా, నేను నిజం చెప్పినా మీరు నమ్మరు కదా అమ్మా, అందుకోసమే నేను ఎన్ని చెప్పినా అబద్ధంలాగే అనిపిస్తుంది అని చెప్పేసేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ రోజు చనిపోతున్నప్పుడు అవని వదిన వచ్చి నన్ను కాపాడితే, ఈ రోజు రాత్రి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుందాం అనుకుంటే నన్ను ఇప్పుడే భరత్ ప్రాణాలతో కాపాడాడు, వీళ్ళ ఇద్దరూ కూడా నా ప్రాణాల్ని కాపాడిన దేవుళ్ళు అని చెప్పేసేసి ప్రణతి అయితే నిజాలు చెప్పడంతో ఇంటిల్లాది పాది కూడా అవని ఏ తప్పు చేయలేదు, ప్రణతి జీవితాన్ని నాశనం చేయలేదు, ప్రణతిని ప్రాణాలతో కాపాడింది అని ప్రతి ఒక్కరూ కూడా సీతారాముల కళ్యాణం రోజు నిజాలైతే తెలుసుకోవటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి షూట్ కూడా చేస్తాడు కదా, అవన్నీ గుర్తు చేసుకున్న తర్వాత ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, నువ్వు కోడలిగా మా ఇంటి పరువును నిలబెట్టాలి అనుకున్నావు, కానీ నువ్వు మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నావేమోనని నిన్ను అనరాని మాటలు అన్నాను తల్లి, నన్ను క్షమిస్తావు కదూ అని అనగానే, అయ్యో మావయ్య గారు అవేం మాటలండి, మీరు పెద్దవాళ్ళు, మీ చేతులతో మమ్మల్ని ఆశీర్వదించాలి కానీ ఈ చేతులతో ఎప్పుడూ క్షమాపణ అడగరాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అయితే భరత్, ప్రణతి ఇద్దరూ కూడా మొత్తానికి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి తీసుకోవటం అయితే జరుగుతుంది. అలా తీసుకున్న తర్వాత ఇక కళ్యాణం కూడా జరిపిస్తారు కదా, ఇక ఇంటికి బయలుదేరుదాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భరత్ అయితే అక్కడి నుంచి కదలడు. ఏమైంది అని అంటూ ఉండగా, మా అక్క కూడా ఆ ఇంట్లోకి వస్తేనే నేను కూడా ఆ ఇంట్లో అడుగు పెడతాను, లేకపోతే ప్రణతి నువ్వు నేను ఎక్కడొక చోట చిన్న గది తీసుకొనైనా హ్యాపీగా లైఫ్లో లీడ్ చేద్దాం అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతుంది. సరే అయితే అని చెప్పేసేసి అక్షయ్ కూడా అవనికి క్షమాపణ చెప్పి ఇంటిల్లాదిపాది కూడా రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికైతే వెళ్తారు. ఈ రకంగా కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇక మన పల్లవి వాళ్ళ నాన్నకి కాల్ చేస్తుంది కదా, వాళ్ళ నాన్నకు కాల్ చేసి ఇక అప్పుడు డూప్లికేట్ పెళ్లి జరిగితే ఇప్పుడు నిజంగానే ఆ భరత్ గాడు ఈ ఇంటికి అల్లుడైపోయాడు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా కొడుకు ఆ ఇంటి అల్లుడైపోయాడా అంటే ఆస్తి మొత్తం కూడా వాడికే వచ్చేస్తుందన్నమాట. ఇంతకాలం వాడిని కిడ్నాప్ చేయాలి, చంపాలి అనుకున్నాను, కానీ ఏదో ఒక టైంలో ఉపయోగపడతాడు. కానీ నాకు పెళ్ళి అయిపోయిందని, ఇద్దరు పిల్లలున్నారని పల్లవికి కానీ నా భార్యకు కానీ తెలిస్తే వాళ్ళు నన్ను అస్సలు పట్టించుకోరు, ఇదివరకించే గౌరవాన్ని ఇవ్వరు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పల్లవికి నిజం తెలియకోకూడదు అని ఇక్కడ చక్రధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. సరే అయితే ఇక ఇది మొత్తం ఇలా ఉంటుంది కదా, ఇంట్లో మొత్తానికి అయితే సత్యనారాయణ వ్రతాన్ని కూడా జరిపిస్తారు. ఇక మన కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత సత్యనారాయణ వ్రతం కూడా అంతా అయిపోయిన తర్వాత ఇక అవని అయితే అంటూ ఉంటుంది, భరత్ అమ్మ ఆశీర్వాదం కూడా తీసుకుంటే బాగుంటుందిరా, అమ్మ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అంటూ ఉండంగా ఇంతకీ అమ్మ ఎక్కడ ఉంది అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. సరే అయితే ముందు నేను జరిగిందంతా అమ్మకి నచ్చ చెప్తాను, చెప్పిన తర్వాత అప్పుడు మనందరం కూడా కలిసి అమ్మ దగ్గరికి వెళ్దాం అని అనగానే అలాగే నక్క అని భరత్ అయితే అంటాడు. ఇక వెంటనే అవని వచ్చేసేసి తన తల్లి దగ్గరికి అయితే వెళ్తుంది. తన తమ్ముడు జరిగిందంతా చెప్దామని చెప్పేసేసి అమ్మా అని చెప్పేసి అనగానే అమ్మా అవని అని చెప్పేసేసి హక్ చేసుకుంటుంది. నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటే అదేంటమ్మా అవని నువ్వు నాకు క్షమాపణ అడుగుతున్నావు అని అనగానే ఇంతవరకు ఎక్కడ ఉండేదానివో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను నిన్ను కలుసుకున్న తర్వాత నీ మీద కన్ను పడింది, నా తోటి కోడల తండ్రి యొక్క కన్ను నీ మీద పడింది, మీ ఇద్దరిని కూడా కిడ్నాప్ చేయించింది అతనే.
నా కారణం చేతనేనమ్మా మీరు కిడ్నాప్కి గురి అయ్యి తర్వాత తప్పించుకుంది అని చెప్పేసేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. అయినా ఇక పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్కి మీ ఇద్దరిని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావటం లేదు. ఇక నా మీద కక్షతో మీ ఇద్దరిని కూడా కిడ్నాప్ చేయాలనుకున్నాడు అని చెప్పేసి అవని అయితే తన తల్లితో చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఇక భరత్ ఒక అమ్మాయి ప్రాణాన్ని కాపాడడమే కాకుండా ఒక ఆడపిల్లకు మంచి జీవితాన్ని ఇచ్చాడమ్మా అని భరత్ గురించి కూడా చెప్తుంది. ఇక వెంటనే ఆ నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇక మీనాక్షి వాడు కూడా ఒక ఇంటి వాడు అయిపోయాడు, ఇక నాకేం కావాలమ్మా, ఈ జీవితంకి ఇక దేవుడు నన్ను తీసుకొని వెళ్ళిపోయినా పర్వాలేదు అని అనగానే, అమ్మా దయచేసి అలా మాట్లాడొద్దమ్మా, ఒకప్పుడు నేను అనాథ అనుకున్నాను, కానీ నాకు అమ్మ ఉందని తెలిసింది. ఆ అమ్మ యొక్క ప్రేమను నేను పొందుతున్నాను, ఇప్పుడిప్పుడే పొందుతున్నాను, దయచేసి నువ్వు ఇలా మాటలు మాట్లాడొద్దమ్మా అని చెప్పేసేసి, అయినా సరే నువ్వు ఇంతకాలం ఇక్కడ ఉండొద్దు, ఎందుకంటే మళ్ళీ కూడా వాళ్ళ కన్ను నీ మీద పడుతుంది. ఇక ఇప్పుడే నీ లగేజ్ అంతా ప్యాక్ చేస్తాను, నేను ఒక మంచి అనాథాశ్రమంలో ఉండేదాన్ని కదా, ఇక వాళ్ళు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటారు, కొంతకాలం అక్కడే ఉండాలి నువ్వు అని చెప్పేసేసి లగేజ్ అంతా సర్దేస్తుంది. లగేజ్ అంతా సర్దేస్తూ ఉండగా ఇక చీరల్లో నుంచి ఒక ఫోటో అయితే కింద పడుతుంది. చక్రధర్ అలానే మీనాక్షి ఫోటో. ఆ మీనాక్షి చక్రధర్ ఫోటోని చూసి అవని షాక్ అయిపోతుంది. అమ్మా ఇతను అని అంటూ ఉంటే ఇక వెంటనే మీనాక్షి ఇక నిజం చెప్పేవలసిన టైం వచ్చేసింది అని మీ తండ్రి చక్రధర్ అని మీనాక్షి నిజం చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఇతను మా తండ్రి ఏంటి అని అనగానే అప్పుడు మీనాక్షి పూర్తి గతాన్ని అయితే చెప్తుంది. ఇక నన్ను పెళ్లి చేసుకున్నాడు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మొత్తానికి అయితే ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత కోటీశ్వరురాల అమ్మాయి ఉందని చెప్పేసేసి డబ్బు కోసం వ్యామోహం పొంది నన్ను జీవితంలో వదిలేసేసి మరో అమ్మాయి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అని మొత్తానికి చెప్తూ ఉంటుంది. ఇక ఆ పేదరికంతో అనుభవించినందుకు ఇక తండ్రి వెళ్ళిపోయాడా? పల్లవి వాళ్ళ నాన్నే నా కన్న తండ్రా? ఇంతకాలం పల్లవికి మాత్రమే బుద్ధి చెప్పాలి అనుకున్నాను, ఇప్పుడు పల్లవితో పాటు తండ్రికి కూడా బుద్ధి చెప్పాలి. ఏ తండ్రి అయితే ఈ బిడ్డల్ని వదులుకొని వెళ్ళిపోయాడో, ఈ భార్యను వదులుకొని వెళ్ళిపోయాడో ఆ తండ్రికి ఈ బిడ్డల అవసరం తప్పకుండా వస్తుంది. ఈ బిడ్డల దగ్గరికి వచ్చి క్షమాపణ కోరేటట్టు నేను చేస్తానమ్మా. నిన్ను కూడా వదులుకున్న తండ్రి దగ్గరికి నీ పాదాల దగ్గరికే వచ్చేటట్టు చేయకపోతే నా పేరు అవని కాదు అని అంటూ ఉంటే, అమ్మా అవని, ఇప్పటికే మా గురించి నువ్వు ఎంతగానో జీవితాన్ని పణంగా పెట్టావు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అమ్మా అని అంటూ ఉంటే, లేదమ్మా, ఇక ఏ భార్య వద్దు అనుకుని వెళ్ళిపోయాడో, ఏ బిడ్డలు వద్దు అనుకుని వెళ్ళిపోయాడో ఆ భార్యే ఆ బిడ్డలే చివరాఖరకు గతి అవుతుంది అని తెలుసుకునేటట్టు నేను చేస్తాను. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి పదా అని చెప్పేసేసి అవనిని వచ్చేసేసి చక్కగా ఇక తన తల్లిని తీసుకుని వచ్చి అవని డొనేట్ చేస్తూ ఉంటుంది కదా, అక్కడైతే పెడుతుంది. వాళ్ళందరూ కూడా అవని వాళ్ళ మదర్ని ఒక అనాథాశ్రమంలో అనాథగా కాకుండా అనాథాశ్రమం మొత్తానికి కూడా ఒక మేనేజర్లా అయితే చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇక మీనాక్షి కూడా అక్కడ ఉన్న వాతావరణం అన్నీ కూడా నచ్చటంతో హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భరత్ని వాళ్ళ అమ్మ ఆశీర్వాదం తీసుకోవడానికి పంపిస్తుంది. అసలు వాళ్ళ అమ్మ ఎవరు, ఎందుకని చెప్పేసి అనాథగా అని చెప్పేసిన తర్వాత అమ్మ వాళ్ళు వచ్చారు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ ఉంటుంది కదా, ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ ఆవిడ వచ్చేసేసి ఇక వీళ్ళతో పాటు నేను కూడా వస్తాను పదండి అని చెప్పేసేసి వీళ్ళందరూ కూడా కలిసి రెండో రోజు ఆశ్రమం దగ్గరికైతే వెళ్తారు. భరత్ ప్రణతి ఇద్దరు కూడా తన తల్లి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండటంతో అప్పుడే లోపలికి వచ్చిన ఈ ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు మీనాక్షిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అవని కన్న తల్లి తినా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ వాళ్ళ అమ్మ అనురాధకు దగ్గర చుట్టం, అక్షయ్కి తను దగ్గరగా అత్తయ్యే అవుతుంది అని చెప్పేసేసి ఇక ఆ పెద్ద ఆవిడైతే అనుకుంటుంది. అవని అక్షయ్ను అనాథని చేసుకున్నాడు అనుకుంటే అక్షయ్ సొంత మరదల్నే పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడైతే షాక్కి అయితే గురి అవుతుంది. మన తన తండ్రి అని తెలుసుకున్న తర్వాత తండ్రికి ఇక బుద్ధి వచ్చేటట్టు అవని ఏ రకంగా ప్లాన్ చేయబోతుంది, ఎటువంటి తప్పు చేయని అమ్మాయిలాగా అవని ఇంట్లో అడుగుపెట్టింది కదా, ఇప్పుడు ఇంట్లో అవని అడుగుపెట్టిన తర్వాత పల్లవి పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది, కలిసి ఉంటే కలదు సుఖం అని కుటుంబం అంతా కలిసిమెలిసి ఉన్నప్పుడు ఈసారి పల్లవి ఇక ఏం చేయబోతుంది, అవని తన తండ్రికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది, రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel.